దేవుడు చెప్తున్నాడు, నువ్వు భయపడద్దు సోదరి సోదరుడా, దేవుడు నిన్ను పిలిచాడు. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరిని దేవుడు పిలిచాడు, దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. భయపడద్దు. ఏ విషయంలో భయపడుతున్నారు? అందుకే చెప్తుంది, బూదిగంతము నుంచి నేను నిన్ను పిలిచాను, బూదిగంతం నుంచి పిలిచాను, నేను నీకు తోడైన్నాను, భయపడకము. దేవుని ప్రియా సోదరి సోదరుడా, ఒక మందిరం కట్టాలంటే ఎన్నో, నెహెమ్యా కాలంలో చూసినట్లయితే ఎన్నో ఆటంకాలు. ఇప్పుడేం కొత్త కాదు. ఈరోజు కూడా ఒక ఏదైనా ఒక చిన్న ఇల్లు కట్టాలన్నా పక్క వారితో తప్పకుండా సమస్య వస్తుంది. వారి స్థలంలో మనం జరిగామనో, మన స్థలంలో వాళ్ళు జరిగారనో, లేకపోతే నా స్థలం ఎక్కువ తీసుకుంటున్నాం. ఒక చిన్న ఇల్లు కడితేనే అంత వివాదం వచ్చిందే. భయంకరమైన కొట్లాట్లు, పోలీస్ స్టేషన్ దగ్గరికి పోతూ ఉంటాం కదండి, పోతాం లేదా? ఒక చిన్న ఇల్లు కట్టడానికే మరి ఎంత పెద్ద